రేవంత్ రెడ్డి గారు, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు గారు మరియు నేను గత 12 రోజుల నుంచి అమెరికా నగరంలోని అన్ని పెద్ద పట్టణాల్లో కూడా మీటింగ్స్ పెట్టి మన ఎన్ఆర్ఐలతోన విదేశీ పారిశ్రామికవేత్తలతో మీటింగ్స్ పెట్టి మన తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి చేయడానికి అని చెప్పి పెద్ద ఎత్తున విజయవంతంగా ఈ యొక్క నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు రావడానికి, పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి కృషి చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు మన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పరిగి పట్టణానికి రాగానే రాత్రి నేను ఎయిర్పోర్ట్లో 2 గంటలకు 3 గంటలకు ల్యాండ్ కాగానే పెద్ద ఎత్తున పరిగి నియోజకవర్గ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు నన్ను రిసీవ్ చేసుకొని వాళ్ళ గుండెల్లో పెట్టుకొని ఈరోజు అడుగడుగున అంగడిచి టెంపుల్ నుంచి ఎక్కడికి వచ్చినా సరే స్వాగతం పలుకుతూ మన క్యాంప్ ఆఫీస్ వరకు కూడా పెద్ద ఎత్తున ర్యాలీ తీసినందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా ఈరోజు మన స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఒక సుదినం. రైతులందరూ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తా అని చెప్పడం జరిగింది. చెప్పిన మాట నిలబెట్టుకొని మొట్టమొదట 1,00,000 రూపాయలు, ఆ తర్వాత 1,50,000, ఈ రోజు 2 లక్షల రూపాయలు. దగ్గర దగ్గర మన నియోజకవర్గానికి, పరిగి నియోజకవర్గానికి 260 కోట్ల రూపాయలు మాఫైనాయి. 200 అందరూ రాలే చెప్పాలి, మీరు ప్రతి ఊర్లో చెప్పాలి. 260 కోట్ల రూపాయలు కేవలం పరిగి నియోజకవర్గానికి మాఫైనాయి. ప్రతి పల్లెలా కోటి రూపాయల నుంచి స్టార్ట్ చేస్తే పెద్ద పల్లెలా 4-5 కోట్ల రూపాయల వరకు కూడా మాఫ్ అయిపోయినాయి. మన జిల్లా లోపల 910 కోట్ల రూపాయలు మాఫ్ అయిపోయినాయి. వికారాబాద్ జిల్లా లోపల 910 కోట్ల రూపాయలు మాఫ్ అయినాయి. ఇంతవరకు చరిత్రలో ఎప్పుడు కూడా మన నియోజకవర్గానికి 260 కోట్లు కానీ, మన జిల్లాకు 910 కోట్లు కానీ ఎప్పుడు కూడా మాఫ్ కాలే. మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మన వికారాబాద్ జిల్లాకు మాఫ్ అయినాయి. కాబట్టి ఏదైతే మనం 6 పథకాలు చెప్పినామో, మన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి సుమారు 7-8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఇప్పటివరకే ఒక 50,000 కోట్ల రూపాయలు మిత్తి కూడా కట్టినాం దాని మీద. అయినప్పటికీ కూడా భయపడకుండా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చే విధంగా మన ముఖ్యమంత్రి గారు అనునిత్యం రోజుకు 18 గంటలు కష్టపడి పనిచేస్తున్నాడు. ఆ విధంగా అన్ని కూడా పథకాలు పూర్తి చేయడం జరుగుతుంది. కొంత ఆలస్యమైనా సరే ఇచ్చిన మాట మాత్రం తప్పకుండా నిలబెట్టుకుంటాం. అందులో భాగంగా ఒక 10-15 రోజులలో మన పరిగి నియోజకవర్గానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తీసుకొస్తున్న మన హైదరాబాద్ నుంచి మన్నెగూడ వరకు 4 లైన్ల రహదారి ఫౌండేషన్ స్టోన్ వేపిస్తున్నాం. అదేవిధంగా నేవీ రాడార్ స్టేషన్ సంబంధించిన శిలాఫలకాన్ని కూడా వేయడం జరుగుతుంది. అది 2,500 కోట్ల రూపాయల ప్రాజెక్టు.
ఇదే కాకుండా మన నియోజకవర్గానికి ఆర్ఎన్పి శాఖకు సంబంధించిన చాలా బ్రిడ్జిలు మన పరిగి పట్టణం నుంచి చాలా మంది అడిగేవారు, వికారాబాద్ పోవాలంటే బ్రిడ్జ్ కట్టాలి, మన నస్కల్ బ్రిడ్జ్ కట్టాలంటారు. కాబట్టి అది కూడా ముఖ్యమంత్రి గారితో ఫౌండేషన్ కూడా చేపిస్తా. అదే కాకుండా ఇంకా చాలా ఆర్ఎన్బి రోడ్స్ కూడా డెవలప్మెంట్ దగ్గర 50-60 కోట్ల నుంచి ఆర్ఎన్బి రోడ్లు కూడా శాంక్షన్ కూడా చేయించడం జరుగుతున్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా కొందూరుకు పరిగి లక్ష్మీదేవిపల్లి దగ్గర ఇరిగేషన్ ప్రాజెక్టు గురించి కూడా అసెంబ్లీ లోపల ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పైన భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ మన లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ ని కొందుర్గు పరిగి లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ నిర్మిస్తాం అని శాసనసభలో చెప్పించడం జరిగిందన్న విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, మన నియోజకవర్గానికి వ్యవసాయానికి సాగునీరు వచ్చే విధంగా కృషి చేస్తాం. రైల్వే లైన్ గురించి కూడా చీఫ్ ఇంజనీర్ అని పిలిచి నేనే స్వయంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, అదేవిధంగా నా సహచర శాసనసభ్యులైనటువంటి మక్తల్ శ్రీహరి ముదిరాజ్ని, అదేవిధంగా పర్ణికారెడ్డి నారాయణపేట ఎమ్మెల్యేని పిలిచి ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో మీటింగ్ పెట్టినాం. మీరందరూ కూడా చూసిర్రు ఫోటోలు అన్ని కూడా. తొందరలోనే మన Naskal railway station, Parigi railway station, Doma railway station, Dadapur railway station, అదేవిధంగా మన కోస్గి నుంచి నారాయణపేట్ మక్తల్ వరకు కూడా ఈ రైల్వే లైన్ తీసుకెళ్లి ఎవరైనా తిరుపతి పోవాలంటే తిరుపతి పోవచ్చు. మన దగ్గర గిరిజన సోదరులు పూనా బాంబే చాలా మంది మన సోదరి మన కూడా ఎప్పటికీ అంటుంటది మా వాళ్ళంతా పూనా బాంబేలో ఉన్నారని. కాబట్టి మీరు పూనా బాంబే కూడా ఎవరైనా వెళ్ళుంటే కూడా వెళ్ళాలంటే కూడా వెళ్ళి రావచ్చు ట్రైన్ లోపల. అదేవిధంగా కొంతమంది మన కర్ణాటక కూడా పోవాలంటే కూడా పోవచ్చు. ఈ విధంగా మనకు తక్కువ ఖర్చుతోన చదువుకోవడానికి కూడా హైదరాబాద్ పోయి మనం కాలేజీలలో చదువుకొని రావచ్చు. IT కంపెనీలో ఉద్యోగం చేసుకొని కూడా మళ్ళీ రావచ్చు హైదరాబాద్ మన. ఎందుకంటే 160 కిలోమీటర్ల వేగంతో నేను రైల్వే అధికారులు అడిగిన గంటకు 160 కిలోమీటర్ల వేగంతో పోతుందని చెప్పారు. కాబట్టి మనం కేవలం 80-90 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం అంటే ఒక 40-50 నిమిషాలనే మనము హైదరాబాద్ వెళ్లే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు ఎక్కడో బంజారా జూబ్లీలో ఇల్లు కట్టుకోవాల్సిన అవసరం లేదు, మనం పరిగిలో ఉంటే చాలన్న విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఒక దగ్గర దగ్గర ఒక 5-6 వేల కోట్ల రూపాయలు తప్పకుండా దానికి సంబంధించిన పథకాలని కేవలం ఒక ఏడాది లోపలనే ఫౌండేషన్ చేసి వర్క్స్ కూడా పూర్తి చేపిస్తారన్న విషయాన్ని తెలియజేస్తూ, నేను గతంలో ఏ విధంగా అయితే చెప్పినో వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి పరిగి నియోజకవర్గానికి అభివృద్ధి చేస్తా అని చెప్పి మీకు చెప్పినో దాన్ని అక్షర సత్యం నేను నిజం చేసి చూపిస్తా అన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, రానున్న మన స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీరందరూ కూడా ఏ విధంగా అయితే నాకు శాసనసభలో ఎట్లయితే మెజార్టీ ఇచ్చిర్రో, రేపు జరగబోయే సర్పంచ్, ఎంపీటీసీ అన్ని ఎన్నికల్లో కూడా అత్యధిక మెజార్టీతోన కాంగ్రెస్ పార్టీ నాయకులు, సానుభూతి పరులు, అభిమానులు గెలిచే విధంగా నేను ప్రతి ఊరికి ప్రచారాన్ని కూడా వస్తానన్న విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.